హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను పామాయిల్ కల్టివేషన్లో ఒక మంచి అవగాహన కోసం చక్కటి మెసేజ్ చెప్పాలనుకుంటున్నాను. అదేమిట్రా అంటే, వెనకాల ఈ చెట్టు కనిపిస్తుంది కదండి, పామాయిల్ చెట్టు. ఇది గే కాదు, గే కాదు. నేను నిన్నటిదాకా కూడా గే అనుకున్నాను, కానీ ఎందుకంటే దీని వయసు ఎంత ఉంటుందండి, బహుశా మా ఉంటే 6 నుంచి 7, లేకపోతే ఇంకో సంవత్సరం 8 అనుకుందాం. ఏమండి, అయితే ఈ 8 సంవత్సరాల చెట్టు మరి గే కానప్పుడు సోదరా నువ్వు ఇక్కడ దాకా ఎలా పొడి చేసేవు, ఈ పొడిచిన కమ్మలన్నీ ఏంటి, గే అని కాకపోయినప్పుడే నువ్వు పొడుచుకుంటూ వెళ్ళిపోయావా అంటారేమో. కాదండి, ఒకానొక టైంలో పామాయిల్ కల్టివేషన్లో అన్ని మొక్కలు ఒకేసారి ఈల్డింగ్కి రావు, అన్ని మొక్కలు బంచెస్ దిగవు. ఎందుకు అంటే కొన్ని మొక్కలు వర్షాకాలంలో బంచెస్ దిగే ఉంటాయి, కొన్ని మొక్కలు శీతాకాలంలో బంచెస్ దిగే ఉంటాయి, కొన్ని మొక్కలు వేసవికాలంలో దిగే ఉంటాయి. ఇది నేను చూసిన రెండు కాలాల్లోనూ, లాస్ట్ టైము శీతాకాలంలోనూ వేసవికాలంలోనూ ఈ మొక్క మీద స్పెసిఫిక్గా నువ్వు గెలలు దిగాయి. కామన్గా మనం ఇలాగ ఏదో చూసుకుంటూ వెళ్ళిపోతాం, అబ్బా ఆ దీన్ని ఉన్నాయి దీన్ని ఉన్నాయి దీన్ని ఉన్నాయి అనుకుంటాం. కానీ దీని కాడికి వచ్చేటప్పటికి గెల లేదు అని స్పెసిఫిక్గా దీని మీద దృష్టి పెట్టి చూస్తూ ఇది అసలు గేయా లేకపోతే ఫిమేలా మేలా అన్నట్టుగా ఆలోచించాను అనమాట. గేయా ఫిమేలా అని, బంచెస్ దిగే చెట్టా అని. అయితే ఇది బంచెస్ దిగలేదు దిగలేదు అనుకునేటప్పటికి రెండు బంచెస్ వచ్చినాయండి. వచ్చినాయి. అసలు ఇది సచ్చుగెల అయిపోతాయా లేకపోతే గెల పరిపూర్ణంగా ఫ్రూట్ తయారవిద్దా తయారవుతుంది అనుకున్నాను. తయారైందండి, ఓయ్ తయారైంది. అయితే ఇది ఎప్పుడు వర్షాకాలంలో ఈల్డింగ్ ఇచ్చే చెట్టు అన్నమాట. ఇది స్పెసిఫిక్గా వర్షాకాలంలో ఈల్డింగ్ ఇచ్చే చెట్టు. దీనికి బంచెస్ ఎప్పుడు స్టార్ట్ అయినాయి అంటే దిగడం, పుట్టుకు రావడం దగ్గర దగ్గర నాకు తెలిసి ఏప్రిల్ మే నెలలో స్టార్ట్ అయి ఉంటుంది. ఉడుకోనలు కురిసినాయి మాకు, ఆ ఉడుకోనలు కురిసినప్పుడు స్టార్ట్ అయింది. అయితే కాలక్రమేణా ఇది ఏమైందంటే ఆగస్టు నెలకు వచ్చేటప్పటికి పరిపూర్ణంగా నేను గ్రహించాను, దీనికి బంచెస్ దిగుతున్నాయి, ఇది గే కాదు అని నాకు ఒక అవగాహన వచ్చిన తర్వాత ఈ చెట్టుని ఏం చేశానంటే చక్కగాను ఆ బంచెస్ ఇప్పుడు 5-6 బంచులు దిగినాయి, పొడిచాను. తర్వాత మళ్ళీ చూసేటప్పటికి ఎక్కడ బంచెస్ దిగట్లేదండి. ఇదిగోండి ఇలాగ బక్క చిక్కిపోయి చక్కగాను ఏదో సచ్చడిపోయినట్టు ఇలాగ ఖాళీ అయిపోయింది చెట్టు అంతాను. మరి దీన్ని చూసి మనం పొరపాటున ఇది గే ఏమో ఆ గెలలు దిగట్లేదు అని అపోహకి అపార్థం చేసుకుని చెట్టును పొడిచేశారు కనుక దోలు తీరిపోయి లాస్ అయిపోద్ది. కనుక అలాంటి పనులు ఏం చేయొద్దు, తెలిసి తెలియకుండా పొరపాటు చేయొద్దు. అలాగే ఇదే కాకుండా కిందకి వెళ్తే ఇంకొక చెట్టు కూడా ఉంది. ఇది అసలు ఫ్యాక్టరీ నుంచి ఒక వాళ్ళ ఆఫీసర్లు ఎవరో వస్తే ఆయన అన్నాడు, ఏమండే ఇది వేస్ట్ మొక్క అండి, తీసండి, ఇది గే అన్నాడు. ఏమంటే ఇది గే అంటున్నాడు, దీన్ని లేపేద్దాం దీన్ని కూడా అని అనుకున్నాను. అనుకునేటప్పటికి నెక్స్ట్ మంత్ ఒక నెల డిలే చేసేటప్పటికి నా అదృష్టం కొద్దీ అది బంచెస్ దిగడం మొదలెట్టింది.
అప్పుడు పొడిచేస్తున్నాడు, నాన్నగారు ఇది గెలలు దిగుతుంది, ఇది గే కాదు, ఆడు ఆ రోజు తప్పు చెప్పాడు ఆ కుర్రోడు అని చెప్పేసి అన్నాడు. అబ్బో ఇదేదో కరెక్ట్ బాగానే ఉంది, మన అదృష్టం, లేకపోతే ఎంత లాస్ అయిపోయేవాళ్ళు. ఎందుకంటే ఒక మొక్క విలువ ఎంత అనుకున్నారు, 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలు ఖరీదే ఉంటుందండి ఈ మొక్క ఈ స్థాయిలో ఇప్పుడు ఎట్ ప్రజెంట్. ఎందుకంటే మరి 7-8 సంవత్సరాల నుంచి మనం పెంచాం కదా, పెంచిన మొక్క ఇంత పెరిగిన తర్వాత ఇది కాయలేదు, ఇది గే అంటే మనం ఎంత బాధపడతాము, ఎంత లాస్ అయిపోతాము. అందు గురించి దీని విలువ ఎంతంటే మినిమం 50,000 నుంచి 1,00,000 రూపాయలు పైబడి ఉంటుంది ఒక్క మొక్క. మరి ఎంత కష్టం ఉందండి మొక్కను పెంచడానికి, దీనికి ఇది చేయడానికి, ఇంత పెరగడానికి. కనుక మనం బయటికి వెళ్ళి ఎక్కడైనా నర్సరీలో ఇంత మొక్క కొని ఎత్తే అది బతకదండి, కాయలు కాయదు. ఎందుకంటే బంచెస్ దిక్కటమే మొక్క పాతే అది కాయలు కాస్తుంది. ఇలా బంచెస్ దిగటం మొదలెట్టిన తర్వాత ఇంత మొక్క అయ్యాక తెచ్చి అయితే పామాయిల్ మొక్క బతకదు, నిలవదు, పడిపోద్ది. కనుక సరే, కనుక ఫ్రెండ్స్ ఇప్పుడు గే మొక్క ఎలా ఉంటుందో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పచ్చగడ్డి ఎక్కువగా ఉంది కాబట్టి నేను మొక్కను పరిపూర్ణంగా దగ్గరికి వెళ్ళి చూపించలేకపోతున్నాను, దూరంగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. గే, ఇది ఈ మొక్క గే చూడండి ఎలా ఉందో. చూసారా దాని చీపురు కట్ట మొదలు కిందకి నిలబెడితే దాని ఈకలు ఎలా ఉంటాయో ఆ మాదిరిగా ఉంది. ఇది గే అన్నమాట. గే చెట్టు ఇలా ఉంటుంది. దీన్ని కమ్మలు పొడిచాను, కానీ ఎందుకంటే రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి కాదు అవతల దిగిద్ది త్వరలో అనుకుని పొడుచుకుంటూ వెళ్ళాను. కానీ పొరపాటును కూడా అసలు ఎక్కడా కూడా బంచెస్ దిగితే ఉట్టండి, దిగినా కూడా అబార్షన్ అయిపోయేవి. చూడండి నేను దగ్గరగా చూపిస్తాను, త్వరలో దీన్ని తీసేస్తాను అనమాట. బాధేస్తుంది, ఇంత చెట్టు అయ్యి ఇంత బలంగా ఇంత దృఢంగా ఇంత మౌన కట్టిన తర్వాత దీన్ని మరి పొడి చేయాలంటే ఎంత బాధ అండి, ప్రాణం నీరైపోతుంది. ఎందుకంటే ఇలాంటి ఒక 7-8 చెట్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, గే మొక్క అనేది ఏ విధంగా ఉంది, ఇది కూడా ఇంచుమించు దీని ఆకులు కూడా అలాగే ఉన్నాయి, కానీ ఇది గే కాదు. అదే అంటున్నాను, అక్కడే పొరపాటు పడొద్దు. ఎందుకంటే ఏది గే ఏది గే కాదు అనేది అది గెలలు దిగేంత వరకు కూడా మనకు తెలియదండి. మొక్క మినిమం ఒక 5 సంవత్సరాల దాకా కూడా మనం గ్రహించలేము. ఎందుకంటే అన్ని మొక్కలు ఇంచుమించుగాను ఒక 5-6 నెలలు అటు ఇటులో ఈల్డింగ్ దిగుతూ ఉంటాయి, బంచెస్ దిగుతూ ఉంటాయి. కానీ ఇది బంచెస్ దిగలేదు కదరా ఇమీడియట్లీగా మనం దాన్ని గే అని దిగదు, ఇది ఇంక వేస్ట్ అని చెప్పేసి పొడి చేయలేము. మినిమం ఒక 5 సంవత్సరాలు అవ్వాలి ఆ మొక్కని. దాని మీద టైము స్పెండ్ చేసి బాధపడకుండా మన చిన్ని గుండెని భద్రంగాను అలా పెంచుకుని ఉంచుకుని మనం ఎదురు చూస్తూ ఉంటే అది దిగితే దిగిద్ది, లేకపోతే దాని బ్యాడ్ లక్ మన బ్యాడ్ లక్ అనుకుంటాం, వదిలేస్తాం, తీసి ఇంకో మొక్కను పక్కన వేసేస్తాం, దాన్ని పీకి పాడేస్తాం. సో కనుక ఫ్రెండ్స్, నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను వీడియోలు తీసి. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏమండి, ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ దాసరి.